మా జనసేన పార్టీ నాయకులు షేక్ నాగూర్ బాషా గారు రూపొందించిన Gudivada stadium committee vice chairman, మాజీ మున్సిపల్ చైర్మన్ మా అన్నగారు అయినటువంటి యలవర్తి శ్రీనివాసరావు గారి పేరు మీద రూపొందించిన నూతన సంవత్సర క్యాలెండర్ని ఈరోజు ఎన్టీఆర్ స్టేడియం కమిటీ ఆఫీస్ నందు యలవర్తి శ్రీనివాసరావు గారి చేతుల మీదుగా ఓపెన్ చేయటం చాలా సంతోషించదగ్గ విషయం. ఎందుకంటే జనసేన పార్టీకి మా అందరికీ కూడా దిక్సూచిగా ఉండి మమ్మల్ని అందరినీ ఒక దారిలో నడిపిస్తున్న మా సోదరులు యలవర్తి శ్రీనివాసరావు గారు గుడివాడ నియోజకవర్గంలో, గుడివాడ పట్టణంలో అభివృద్ధికి ప్రదాత, గుడివాడ అభివృద్ధి చెంది అటువంటి నాయకుడు ఈ రోజున మనందరికీ ఉండటం, అలాగే ఈరోజు మొన్న ఎన్టీఆర్ స్టేడియం కమిటీ వైస్ చైర్మన్గా కూడా ఎన్నికవటం చాలా సంతోషించదగ్గ విషయం. ఈరోజు మా జనసేన పార్టీకి చెందిన నాగూర్ భాష అనే యొక్క నూతన సంవత్సర క్యాలెండర్ని ఆవిష్కరించడం చాలా సంతోషించదగ్గ విషయం. అందరికీ కూడా మా యలవర్తి శ్రీనివాసరావు గారికి నూతన సంవత్సర శుభాకాంక్షలు గుడివాడ నియోజకవర్గ జనసేన పార్టీ తరఫున తెలియజేస్తున్నాం. అలాగే మరింత మంచి భవిష్యత్తు ఉండాలని చెప్పి కూడా కోరుకుంటూ అందరికీ కూడా నూతన సంవత్సర శుభాకాంక్షలు తెలియజేస్తున్నాం.
ఈరోజు మా జనసేన పార్టీ నాయకులు నాగూర్ బాషా గారు యలవర్తి శ్రీనివాసరావు తమ్ముడు గారికి నూతన క్యాలెండర్ ఆవిష్కరణ జరిగింది శ్రీకాంత్ గారి చేతుల మీదుగా. యలవర్తి శ్రీనివాసరావు గారు గుడివాడ డెవలపింగ్లో ఎనలేని సేవలు చేయడంలో ముందు అంజులో ఉన్నారు. ఎందుకంటే ఆయన కింద స్థాయి నుంచి వ్యాపార రీచి నుంచి అంచెలంచెలుగా ఎదిగి రీ రియల్ ఎస్టేట్లో కూడా గుడివాడలో నెంబర్ వన్. అట్లాగే పొలిటికల్ వచ్చిన తర్వాత కూడా ఆయన గుడివాడిని ఒక రూప శిల్పిగా మార్చారు. అట్లాగే ముందు ముందు కూడా ఆయనకంటూ ఒక గుర్తింపు ఉంది. పొలిటికల్గా కూడా సిటీలో మంచి పేరు ఉంది. ఆయన రాజకీయంగా ఎదుగుతూ మాలాంటి జనసేన నాయకులు కానీ కార్యకర్తలు కానీ అండదండలుగా ముందు నుంచి ఉంటున్నారు. అట్లాగే కొనసాగిస్తూ సిటీలో ఆయన రాజకీయంగాను ఆర్థికంగాను నుండి నూరేళ్ళు అట్లాగే ఆర్థికంగాను ముందు ముందుకు వెళ్ళాలని దేవుని కోరుతున్నాను.
నమస్కారం. ఈ రోజున జనసేన పార్టీ నాయకులు నాగూర్ బాషా గారు రూపొందించినటువంటి నూతన సంవత్సర క్యాలెండర్ను మన గుడివాడ స్టేడియం కమిటీ మరి ఈ సందర్భంగా జనసేన పార్టీ నాయకులందరూ ఇక్కడికి విచ్చేసి ఈ కార్యక్రమాన్ని జయప్రదం చేయడం జరిగింది. ముందుగా యలవర్తి శ్రీనివాసరావు గారి గురించి చెప్పాలంటే ఎన్డీఏ కూటమి నాయకుల్లో జనసేన పార్టీ కార్యకర్తలను ప్రతి ఒక్కరిని కూడా భుజం మీద తమ్ముడు అని చేసి ఆప్యాయంగా పలకరించే వ్యక్తి ఎవరైనా ఉన్నారంటే అది యలవర్తి శ్రీనివాసరావు గారే. ఏ సభ తీసుకున్నా కానీ జనసేన పార్టీ ప్రస్తావన, పవన్ కళ్యాణ్ గారి ప్రస్తావన తీయందే మన యలవర్తి శ్రీనివాసరావు గారు ఏక ఏ సభ కూడా నిర్వహించరు. అంతగా పవన్ కళ్యాణ్ గారి పట్ల కృతజ్ఞత కలిగినటువంటి యలవర్తి శ్రీనివాసరావు గారికి సభాముఖంగా పాదాభివందనాలు తెలియజేస్తున్నాను. అలాగే ఇంకా యలవర్తి శ్రీనివాసరావు గారికి ఆ భగవంతుడు అష్టైశ్వర్యాలు ఆరోగ్యాలు ప్రసాదించాలని కోరుకుంటూ సెలవు తీసుకుంటున్నాను.
ఈ రోజున గుడివాడ డైనమిక్ లీడర్ గుడివాడ డైనమిక్ లీడర్లో ఎవరైనా మొట్టమొదటి స్థానంలో ఉన్నారంటే అది మన గౌరవనీయులైన stadium committee vice chairman Yalavarthi Srinivasarao గారు. ఈరోజు కూటమి నాయకులందరి క్యాలెండర్లు కూడా శ్రీకాంత్ గారు చెప్పిన విధంగా ఆవిష్కరించడం జరుగుతుంది. ఈ రోజున యలవర్తి శ్రీనివాసరావు మా అన్నయ్య గారికి ఆయన క్యాలెండర్ ఓపెన్ ఓపెన్ చేయడం జరిగింది వాళ్ళ. కాబట్టి ఆయన రానున్న మరి మరిన్ని రోజుల్లో మరిన్ని మంచి మంచి పదవులు అధిరోహించి గుడివాడికి మరిన్ని అభివృద్ధి కార్యక్రమాలు చేస్తారని చెప్పి ఆశిస్తూ సెలవు తీసుకుంటున్నాను.